ఈ సందర్భంగా రాజకీయాల్లో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, గతంలో ఇప్పుడు మేము ఏం మాట్లాడినా మీరు జాయిన్ చేసుకోలేదా అనే మాట ఇక్కడ కూర్చున్న మిత్రులు అంటారు, చూసిన వాళ్ళు కూడా సందర్భం వస్తుంది. గతంలో తప్పేం చేయలేము, మీ ఆడికే వస్తున్నాం, ఇక్కడ మేమేం తప్పు చేయలే.
సో అప్పుడు మేము తప్పు చేసాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేసినా తప్పేం కాదు, ఖచ్చితంగా జాయిన్ చేసుకున్నా ఏం పర్వాలేదు, మేమే అనలేని పరిస్థితిలో ఉన్నాం.
ఆనాడు రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డది, అభివృద్ధి వైపు పోవాలి కనుక ఉన్నోళ్ళంతా మనులమే కాబట్టి అందరూ ప్రభుత్వంలో భాగస్వామ్యం అయితే కలిసి పనిచేసుకుందాం అనే ఉద్దేశంతో ఆనాడు kcr పిలుపు మేరకు అందరూ ప్రేమతో వచ్చారు, అభివృద్ధిలో భాగమైదామని వచ్చిన వాళ్ళు తప్ప ఎక్కడ కూడా కేసులు పెట్టో బెదిరించో వారి ఇళ్ళకు పోయో kcr గారు తీసుకోలే. కానీ ఈరోజు దానికి భిన్నంగా జరుగుతుంది. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉండొద్దని ఇలా రేవంత్ రెడ్డి గారు ఎందుకు కోరుకుంటుండంటే, వారు ఇచ్చినటువంటి హామీలు అమలయ్యే పరిస్థితి లేదు కాబట్టి టీఆర్ఎస్ నన్ను ప్రశ్నించొద్దు, టీఆర్ఎస్కు ఎమ్మెల్యేలు ఉండొద్దు అనే ఏకైక లక్ష్యంతో వాళ్ళను చేర్చుకునే
అట్లా ప్రశ్నించే వాళ్ళు అయితే టీఆర్ఎస్ నుంచి ప్రశ్నించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తారా లేదంటే పార్టీ అధినాయకత్వం ప్రశ్న? ఇప్పటి వరకు ప్రశ్నించిన వాళ్ళు హరీష్ రావు, కేటీఆర్ వీళ్లే ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు తప్ప ఎమ్మెల్యేలు ఎక్కడ మీడియా ముందుకు వచ్చి ప్రశ్నించింది లేదు. సో ఎమ్మెల్యేలను చేర్చుకుంటే ప్రశ్నించే గొంతుక లాగుతాయి అనుకోవడంలో ఎంతవరకు కరెక్ట్ ఇది?
హరీష్ రావు గారు, శ్రీకాంత్ గారు అంటే వీళ్ళ యొక్క బలము బలహీనత, వీళ్ళ ఒక మైండ్ గేమ్ ఆడి వీళ్ళను మానసికంగా రాజకీయంగా దెబ్బ కొడితే ఇయో వీళ్ళు నా తెరువు రారనే ఒక దురుద్దేశంతో ఇలా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి పని. కానీ ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన పార్టీ పోదు, ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన మా వాయిస్ పోదు, పార్టీ నిర్మాణం వ్యవస్థ అనేది ఎప్పుడు ఉంటుంది.
బట్ ఒక్కటి కనిపిస్తుంది అమారయ్య గారు, చాలా kcr సన్నిహితంగా ఉండి ఒక గురు బాధ్యతలో ఉన్నవాళ్ళు, చాలా కీలకంగా కుడి భుజంలాగా ఉన్నవాళ్ళు ఎవరైతే కే కేశవరావు కానీ, పోచారం కానీ, కడియం కానీ, వీళ్ళంతా కూడా రాజకీయంగా అన్ని అవకాశాలు తీసుకున్న వాళ్ళే.
ఈ సందర్భంగా
అట్లాంటి వాళ్ళు పోచారం శ్రీనివాసరెడ్డిది ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం, ఆయన వీడియో కూడా వైరల్ అవుతుంది, ఉన్న రోజులు మీతోనే ఉంటాం అని చెప్పేసి. అట్లాంటి వ్యక్తులే నిర్ణయాలు తీసుకుంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి ఆఫర్లు అనుకోవాలా లేదంటే బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత అనుకోవాలా?
వ్యతిరేకత ఏం లేదండి. ఇప్పుడు ఇక ఇక రెండు ఆలోచించాలి. పోయే వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ చేయలే. ఇప్పుడు నిన్న నిన్న చేయనటువంటి సంజయ్ గారు, నేను స్వయంగా కవితక్క గారి పిలుపు మేరకు మేము జగిత్యాలలో ఎన్నో మీటింగులు పెట్టి వేల మందితో సభలు ఏర్పాటు చేసి జీవన్ రెడ్డి గారికి ఇతనికి చాలా తక్కువ ఫోర్ ఉండే. సో జీవన్ రెడ్డి గారు ఇంటింటికి తిరిగి ఒక మనిషిని కూడా సభలో రాని పరిస్థితి ఉండే ఆ రోజు. అక్కడ ఉన్నటువంటి బీడీ కార్మికులు కానీ, ఇతర రంగాల కార్మికులు కానీ, ప్రజలు కానీ అంత మమేకమై ఉండు సంజయ్ ఎవరు మన జీవన్ రెడ్డి గారు. అలాంటి పరిస్థితిలో కవితక్క తనై మీదేసుకొని తనను గెలిపించి ఎమ్మెల్యేగా చేసింది.
అతన్ని ఎక్కడో ఉన్న డాక్టర్ వృత్తి చేసుకున్నటువంటి సంజయ్ని తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని చేసింది. అక్కడ ఉన్న ప్రజలు ఎమ్మెల్యేని చేసారు తప్ప కాంగ్రెస్ పార్టీ చేయలే. ఇవాళ ఆయన ఆశ కోసము అక్కడ అవకాశం కోసం పోతే పోవచ్చు. ఇలా మనమే చూస్తున్నాం, ఇలా జీవన్ రెడ్డి గారు అలిగిండు, నాకు చెప్పకుండా తీసుకుపోయిండ్రు, లేకపోతే బీజేపీలో పార్టీకి పోతానే అతను చెప్తున్నాడు. పోయినా పోతాడు. వాళ్ళకి కావాల్సింది ప్రజలు పార్టీ ఎజెండా కాదు, వాళ్ళ సొంత వ్యక్తిగతం కూడా చూసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు సంజయ్ గారు అక్కడ పోయిండ్రు, రేపు నాకు మళ్ళీ కాంగ్రెస్ సీట్ రాదు కాబట్టి నేను ఆల్టర్నేట్గా బీజేపీని చూసుకోవాలి అనేది వాళ్ళ లైన్. పోచారం శ్రీనివాసరెడ్డి ఉద్యమ కాలంలో వచ్చినప్పుడు కూడా సంతోషపడ్డారు. ఇక్కడ రెండు జరిగిన ఉద్యమ కాలంలో ఉద్యమ కాలంలో ప్రజలంతా టీఆర్ఎస్ పార్టీ ఉన్నారు కనుక అనివార్యంగా తప్పక వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేక కేసీఆర్తో వచ్చారు వాళ్ళంతా. అప్పుడున్నటువంటి నాయకులు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు.
కానీ వెళ్ళే వాళ్ళు ఎవరు చెప్పి వెళ్ళడాలు, కలిసి వెళ్ళడాలు, కనీసం హుందాగా కే కేశవరావు విషయానికి వస్తే ఆయన ముందు పోయిండు, మాట్లాడుకున్నాడు, రావడం జరిగింది.
అంటే ఒక
సరే, ఒక అండర్స్టాండింగ్ ఉందేమో. బట్ పోచారం విషయానికి వస్తే వీళ్ళే మళ్ళీ పార్టీ నుంచి బాల్కసుమన్ వెళ్ళి ఇంటి మీదకి వెళ్ళి మా ఎమ్మెల్యేని కలవడానికి వచ్చినాం అంటే చెప్పకుండానే జరుగుతుందా?
ఇప్పుడు అంతెందుకు సార్, ఇప్పుడు అంతెందుకు, మొన్న పార్లమెంటు ఎలక్షన్స్ ముందు మనం ప్రభుత్వం పోగానే పార్లమెంటు పరిధి సమీక్షలు పెట్టారు పార్టీ, అందులో నేను కూడా ఉన్నా. కేటీఆర్ గారు ఇక్కడ కేశవరావు గారు, కేటీఆర్ గారిని మధ్యలో కూర్చోబెట్టుకొని అటుపక్క పోచారం శ్రీనివాసరెడ్డి గారు, ఇటుపక్క కేశవరావు గారు, నేను మాట్లాడుతుంటే కూడా నాకు సమాధానాలు కొన్ని చెప్పారు. నేను స్వయంగా పాల్గొని చెప్తాను, వేరే వాళ్ళ సంగతి. మా మల్కాజ్గిరి పార్లమెంట్ సంబంధించి మీటింగ్ పెట్టినప్పుడు నేను వెళ్ళి మాట్లాడినా, మాట్లాడినప్పుడు మీరు ఎవ్వరు అధైర్యపడొద్దు, మీరు ఏ లోపాలు చెప్పినా ఏది చెప్పినా మేమందరం సీనియర్లో ఉంటామని చెప్పి కేశవరావు గారు చెప్పారు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. మరి వాళ్ళే ముందుకు పోయిర్రు.
మాట్లాడదాం మాట్లాడదాం అది వాళ్ళే పోతున్నారు కాబట్టి మిగతా వాళ్ళ పరిస్థితి ఏందన్నది ఇప్పుడు ప్రశ్న వస్తుంది.
వా
రామారావు గారు రామారావు గారు కీలకమైనటువంటి నాయకులు అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ నేపథ్యం ఉంది. సరే, ఉద్యమ నేపథ్యంలో గులాబీ పార్టీతో కలవడము, ట్రావెల్ చేయడం, పదవులు తీసుకున్నారు, మంత్రి పదవులు వచ్చాయి, ఉప ముఖ్యమంత్రి పదవులు వచ్చాయి, స్పీకర్ పదవి వచ్చాయి. వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి పదవులను అధిరోహించి ఆ తర్వాత మళ్ళీ గర్వాపసి అంటున్నారు. ఇంతకాలం బీఆర్ఎస్ పార్టీని వాడుకున్నారా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో వస్తున్నారా, లేదంటే రాజకీయ అవసరాల కోసం వాళ్ళు వస్తున్నారా, ప్రతిపక్షం ఉండొద్దన్న ఉద్దేశంతో మీరే తీసుకొచ్చుకుంటున్నారా?
ఇక్కడ ప్రేమేం లేదు సార్, భయంతోనే వస్తారు, ప్రేమేం లేదు.
రేవంత్ రెడ్డికి భయపడుతున్నారా?
రేవంత్ రెడ్డి గారికి భయపడే వస్తారు, పార్టీ మారుతున్నారు అంతే.
రేవంత్ రెడ్డికి భయపడి పార్టీ మారుతున్నారు.
అక్కడ
బట్ kcr లాంటి శక్తి రేవంత్ రెడ్డికి భయపడతారా?
ఏందండి
kcr లాంటి శక్తి రేవంత్ రెడ్డికి భయపడతారా?
kcr ఎందుకు భయపడతాడు? kcr పార్టీ ప్రజలెంబటి ఉంటారు,
kcr ధైర్యంగా ఉంటే ఈ ఎమ్మెల్యేలు ఎందుకు మారాల్సినటువంటి అవసరం వస్తుంది?
వాళ్ళ అవసరం కోసం పోతుర్రు.
kcr అధినాయకుడు ధైర్యంగా ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు మారాల్సి వస్తుంది?
అధినాయకుడు ఉన్నా వీళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి కేసులు బుక్ చేయడము, వాళ్ళ ఇళ్ళ మీద రైడ్ చేయడము ఇలాంటివి చేస్తారు కనుక భయపెట్టించి పోతురు అంతే.
మీరు భయపెట్టించి తీసుకుపోతున్నారు.
ఒకటి ఒకటి చెప్పండి, వాళ్ళు డిఫెన్స్లో పడిపోయినారు. అసలు పార్టీ ఉంటుందా పోతుందా అనేటటువంటి పరిస్థితిలోకి వచ్చారు.
పార్టీ ఏడికి పోతుందన్న, పార్టీ ఏడికి పోదు.
యాక్చువల్గా ఎక్కడ కూడా ఎలక్షన్ జరిగినప్పుడు కానీ తర్వాత కానీ ఎవరింటికి పోయి కానీ బెదిరించడం, భయపెట్టడం ఇటువంటిది ఎక్కడ జరగలేదు. ఇటువంటి తప్పుడు ఆరోపణలు మానుకోవాలి. రెండోది, కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్న వాళ్ళందరూ కూడా ఎవరు పిచ్చోళ్ళు కాదు, తిక్కలోళ్ళు కాదు, అమాయకులు కాదు, బెదిరిస్తున్నాం ఆకర్ష.